ప్రాతూరులో నూతనంగా జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మిశెట్టి వాసు, నాయకులు మునగపాటి మారుతీరావు, చిట్టెం అవినాష్, సాధు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రాతూరు గ్రామంలో ఈ రోజున మా జనసేన పార్టీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ ప్రాతూరు గ్రామ అధ్యక్షుడిగా శ్రీ విజయసాగర్ గారిని, అలాగే మిగతా టీం వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా విజయసాగర్ వీళ్ళంతా కూడా ఎప్పటి నుంచో జనసేన పార్టీలో మేము అభిమానులుగా ఉన్న జనసేన పార్టీ ఎదుగుదలకు కృషి చేసిన వ్యక్తులు ఈ రోజున. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఎంత బాగా పనిచేశారో గ్రామ గ్రామాన అనేది ఈ పాతూరు గ్రామం నుంచి కూడా మేము చూస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో మనం ప్రభుత్వంలో భాగస్వామిలో ఉన్నాం. మనం ఎంత బాధ్యతగా ఉండాలి ఈ రోజున అని చెప్పి ఈ రోజున ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి సమస్య కూడా ఈ రోజున ప్రభుత్వ భాగస్వామ్యంలో భాగంగా ఈ రోజున మనం పరిష్కరించే దిశలో ఉన్నాం. చాలా బాధ్యతగా ఉండాలి అని చెప్పి ఈ రోజున మనం చేస్తా ఉన్నాం. దేనికంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజున తనను తను తగ్గించుకొని ఏదైతే బైబుల్ సూక్తి ఉందో తనను తను తగ్గించుకున్నాడు హెచ్చించబడునని చెప్పి ఈ గ్రామంలో కూడా అలాగే తనను తను తగ్గించుకొని ఈ రోజు గ్రామంలో మంచి మెజారిటీ తీసుకొచ్చేదానికి మా జన సైనికులు చాలా చాలా కృషి చేశారు. దాంట్లో భాగంగా ఈ రోజున కమిటీ వేసుకొని మనం ఎలా మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు మనం పైకి తీసుకురావాలి, జనసేన యువతను ఎలా పైకి తీసుకురావాలి, దాన్ని ఒక ప్రణాళిక నిర్దిష్ట దాన్ని చేసుకొని చేయాలని చెప్పి.
mangalagiri నియోజకవర్గ పాతూరు గ్రామంలో గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకోవటం, విజయసాగర్ని గ్రామ అధ్యక్షుడిగా పెట్టడం, అలాగే ఒక గ్రామ కార్యాలయాన్ని కూడా ఓపెన్ చేసుకుంటాం జరుగుతూ ఉంది. జనసేన పార్టీని కొన్ని రాజకీయ పార్టీలు ఒక కులానికో మతానికి అంటగట్టేస్తాను. ఈరోజు పాతూరు గ్రామం అంటే దళితులకి బలమైన గ్రామం ఇది. ఈ గ్రామంలో ఉన్న యువత అందరూ కూడా, మా ఎస్సీ సోదరులందరూ కూడా జనసేన పార్టీని యువత అందరూ కూడా ఎక్కువ ప్రేమించటం, ఆయన భావజాలాన్ని నచ్చి పార్టీ పెట్టిన ఆవిర్భావం దినోత్సవం నుంచి కూడా పాతూరులో యువతంతా కూడా జనసేన పార్టీకి మా చిల్లపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఇక్కడ పనిచేయటం జరుగుతూ ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున ఈ గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకోవటం, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏకం చేస్తూ ఇక్కడున్న జనసేన పార్టీని బలోపేతానికి ఒక వేదికగా ఏర్పాటు చేసినటువంటి పాతూరు గ్రామ యువతందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఏదైతే మా mangalagiri నియోజకవర్గంలోని తాడేపల్లి మండల పరిధిలో తాడేపల్లి మండలంలో జనసేన పార్టీని అంచెలంచెలుగా ఎదగటానికి మా నియోజకవర్గం చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, అలాగే మా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి గ్రామ కమిటీలు వేసుకోవటానికి 80% పూర్తి చేసామండి. అలాగే జనసేన పార్టీ అంటే పాతూరు గ్రామంలో జనసేన పార్టీ ప్రజల కోసం నిలబడుతుంది. అలాగే పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఉన్నటువంటి విజయసాగర్ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నాడు కాబట్టి తనకి బాధ్యతలు అప్పచెప్పి పాతూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులోకి చేరువకు తీసుకురావడానికి మా జనసేన పార్టీ తరఫున కార్యాలయం కానీ అలాగే పార్టీ కమిటీని కానీ నియమించుకోవడం జరిగింది. జనసేన పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడిద్దని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.